మార్గ మధ్యంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి లోకాలను తిరిగి మధ్యలోకే ముపాగత, మార్గ మధ్యంలో ఉన్నటువంటి భూలోకానికి వచ్చాడు సంచార నిమిత్తం. ఎప్పుడైతే ఆ విధంగా అట్లా భూలోకంలో సంచారం చేస్తూ ఉన్నాడో తత్ర నారాయణం దేవం శుక్లవర్ణం చతుర్భుజం, ఇక్కడ ఉన్నటువంటి జనులందరూ కూడా నానా యోనులందు పుట్టుచూ నానా క్లేశాల వల్ల నానా రకాల దరిద్ర బాధలు అనుభవిస్తూ కనిపించారు. ఎప్పుడైతే ఆ విధంగా అట్లా దుఃఖాన్ని అనుభవిస్తున్నారో వీరు అనుభవిస్తున్నటువంటి యొక్క బాధల నుంచి విముక్తి పొంది నిత్యము దైవనామస్మరణ చేస్తూ దైవానుగ్రహం పొందుటకు ఏదైనా వ్రతము కానీ తపస్సు కానీ పూజ కానీ ఉన్నదా? ఉంటే ఈ యొక్క ప్రశ్నకి ఎవరు సమాధానం చెబుతారు? ఎవరి దగ్గరికి వెళ్తే ఈ యొక్క ప్రశ్నకి సమాధానం వస్తుంది అని ఆలోచించి తత్ర నారాయణం దేవం,
ఏ రమణ గారు, రమణ గారు, మీరు ఆ కాఫీ టీ తాగుతారా?
ఆ శ్రీ మహావిష్ణువు తప్ప మరెవరు కూడా ఈ యొక్క ప్రశ్నకి సమాధానం చెప్పలేరు.
కాఫీ టీ ఏమైనా తాగుతారా?
కాబట్టి వైకుంఠానికి వెళ్ళి ఆ నారాయణ అడుగుదాము అని వైకుంఠానికి బయలుదేరి వెళ్ళాడు శ్రీ మహావిష్ణువు దగ్గరికి.
రమణమూర్తి గారు, కాఫీ టీ ఏమైనా తాగుతారా?
తత్ర నారాయణం దేవం శుక్లవర్ణం చతుర్భుజం శంఖచక్ర గదా పద్మ వనమాలా విభూషితం. శుక్లపక్షంలో చంద్రుడు ఎట్లయితే దినదిన ప్రవర్ధమానవుతాడో అటువంటి దివ్యమైనటువంటి కాంతితోనూ అమిత పరాక్రమంతుడుగా అమిత తేజోమంతుడుగా నాలుగు భుజములు ధరించి, నాలుగు భుజములు.